నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. మీరు మారాలి అని అనుకుంటే ఫస్ట్ మీ యొక్క శరీర ధర్మం, అంటే మీ శరీరం ఏ విధంగా స్పందిస్తుందో అనే విషయాన్ని గమనించాలి, తెలుసుకోవాలి. అలాగే మీ మనసు ఏం కోరుకుంటుంది, ఎలా మారాలని కోరుకుంటుంది, ఏ ఆహారం తీసుకోవాలి అనే విషయాన్ని మీరు బాగా ఆలోచించి నోట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మారాలి. కానీ ఎవరో ఎల్లయ్య, పుల్లయ్య, పిచ్చయ్య ఈ సోషల్ మీడియా ఉందని దాంట్లో ఎండి చేపలు తినండి, పచ్చి చేపలు తినండి, ఓట్స్ తినండి, కొర్రలు తినండి అని చెప్పింది గుడ్డిగా ఫాలో అయిపోయి లేని ప్రమాదాలని కొని తెచ్చుకోమాకండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు తెలుసుకోండి. Thank you అండి.